జై భవానీ, జై జై భవానీ. మనము టీవీలో చూస్తూ ఉంటాము, యూట్యూబ్, ఫేస్బుక్లు అన్నీ కరంగాలి మాల కరంగాలి మాల పోతూ ఉంటుంది. కరంగాలి మాల మన పాతాళ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దిండుక్కల్ మావటం వస్తుంది. దిండుక్కల్ మావటంలో మనకి పాతాళ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనేసి ఉంటుంది. ఇది నలభై రెండు రోజులు మనం ఉత్సవ కలసం వస్తుంది. మన గుళ్ళకి అందరి గోపురాలు వస్తుంది. ఈ గోపురము లాస్ట్ మన కుంభాభిషేకం చేసేదాన్ని కలసం పెడతాము. ఆ కలసంలో నలభై రెండు రోజులు పెట్టి పూజిస్తారనమాట ఈ కరంగాలి మాల. ఈ కరంగాలి మాల పూజ చేసి వచ్చే భక్తులకి దాని మాల మనము తీసుకునేసి పాతాళ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పోతే అతని కాళ్ళ దగ్గర పెట్టి పూజ చేసి భక్తులకి ఇస్తారు. మనకేం కోరికలు ఉంటేనో ఏముంటేనో ఈ మాల వేసుకుంటే ఆ కోరికలు తీరుతుందనేసి ఇక్కడ ప్ర ప్రత్యేక ఇది అనమాట నమ్మకం. ఆ నమ్మకం వల్ల మేము గంటా ఊరు బీసీ కాలనీ నుంచి వచ్చినాము, తిరుపతి గంగమ్మ దేవస్థానం నుంచి. మాది చిన్న విలేజ్ కాబట్టి ఆ నుంచి ఇంత దూరం అందరికీ ఆశ ఉంటుంది పాతాళ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూడాలా అనేసి. వాళ్ళ కోసమే నలభై రెండు మంది, నూట నలభై మంది, నాలుగు బస్సులు, నాలుగు బస్సులతో మా వాళ్ళు భక్తులతో, ఒక అక్క, ఒక చెల్లితో, ఒక తల్లితో అందరినీ పిలుచుకొని మేము మా ఆలయ కమిటీ తరపున మా కమిటీ వాళ్ళందరూ వాళ్ళకి ఏం కావాలన్నీ సహకరించుకొని భద్రంగా ఇంత దూరం మేము పిలుచుకొని వచ్చినాము. రెండో రోజు జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ పళని పోతాము. పళని అయినాక భవానీ పోతాము. భవానీ అయినాక నూట అరవై రెండు అడుగులు మన మాత దగ్గర సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. టెంపుల్ ముగించుకునేసి నేరుగా గంటా ఊరు వచ్చేస్తాం.
ఎంతమంది?
నూట నలభై మంది, నాలుగు బస్సులు. చాలా ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, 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 ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, ఓం శక్తి, ఓం ఆది పరాశక్తి, ఓం ఓం శక్తి, ఓం ఆది పరాశక్తి, ఓం ఓం శక్తి, ఓం శక్తి.
నా ఫోన్ కొంచెం తే. బా చిన్న జరుకు చిన్న.
చిన్న కొంచెం సైడ్ రామా. ఓ యుద్ధానికి నిలబడుకున్నామా మేము, యుద్ధానికి కరెక్ట్గా రెడీగా ఉన్నాము.
సరే, అట్లా ఉండు, అట్లా ఉండు.
అంతే అంతే, దాని దాని ఓకే.
కొంచెం
మీరు మాత్రం ఎత్తుకోండి, మళ్ళీ స్టాండ్లో పెట్టేసి మళ్ళీ ఎత్తుకోండి. ఫోన్ ఆడ పెట్టే. అందరూ అట్లే ఓరగా అట్లే అట్లే సైడ్ నిలబడుతున్నాయమ్మా.
పెద్ద ఆయన
అట్లే నిలబెట్టండి. ఉన్నిలే ఉన్నిలే ఎత్తుకోండి.
చెప్పులోకి
రెండు వందల అరవై ఎనభై మీటర్లు ఉంది.
ఆహా.
పెద్దది హైట్.
ఆసియాలోనే పెద్దది.
శ్రీరంగపట్టణమా గోపురమా? ఇక్కడ ఏం దేవుడు ఉండేది? వెంకటేశ్వర శ్రీరంగం శ్రీనివాసుడు.
శ్రీరంగం శ్రీనివాసుడు.
చెప్పులోకి.
రెండు వందల అరవై ఎనభై మీటర్లు ఉంది.
ఆహా.
పెద్దది హైట్,
ఆహా.
ఆసియాలోనే పెద్దది.
శ్రీరంగపట్టణమా గోపురమా? ఇక్కడ ఏం దేవుడు ఉండేది? వెంకటేశ్వర శ్రీరంగం శ్రీనివాసుడు.
శ్రీరంగం శ్రీనివాసుడు. పెద్ద గోపురం, కలశాలు కూడా ఎక్కువ ఉండేది. నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఎక్కు ఎక్కు ఎక్కు.
యా సామె కోటన్న, శేఖర్, శేఖర్,
పోయిందన్నా, ఆ బస్ ఎక్కినలే, తూర్పు మగాన్ బస్ ఎక్కించినాం. అధ్యక్ష ఆపకంతా ఆపకు చేసి చేసినాం మొత్తం.
సుధాకర్ శెట్టి.
మీరు మాత్రం ఎత్తుకోండి, మళ్ళీ స్టాండ్లో పెట్టేసి మళ్ళీ తీసుకునేస్తాను. ఏ ఫోన్ ఆడ పెట్టి అందరూ అట్లే ఓరగా అట్లే అట్లే సైడ్ నిలబడుతున్నాయమ్మా.
పెద్ద ఆయన
అట్లే నిలబెట్టండి. ఉన్నిలే ఉన్నిలే ఎత్తుకోండి అమ్మా.
నా ఫోన్ కొంచెం తే. బా చిన్న జరుకు చిన్న.
చిన్న సైడ్ రామా. ఓ యుద్ధానికి నిలబడుకోండి బాబు, మేము యుద్ధానికి కరెక్ట్గా రెడీగా ఉన్నాం.
సరే, అట్లే ఉన్నా అట్లే ఉన్నా
అంతే అంతే నానే నాను ఓకే.
కొంచెం
ఆయన పక్కన పెట్టుకుని ఫోటో తీసాను. సరిపోయి ఫోటోలు వచ్చిందా లేదా?
లోపల
அம்மா, இன்னைக்கு என்ன அப்பா வந்தார், ஆச்சரியமா இருக்கு. நீங்க வெளில போகல. அதான் என்ன எல்லாமே வெளியில.
లక్కీ రా, ఆడిపోయి వీడియో తీస్.
అట్లా ఉండు, అట్లా ఉండు.
కుమారు
మా அப்படியே கியூ இல்லைங்க. ஓ பரிசு இல்லைங்கம்மா. வருவாங்கம்மா, போங்கம்மா.
ఓం నమ శివాయ.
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 ఓం శంభో శివ శంభో శంకర.
வீடியோ கட் பண்ணுங்க.
ఓం శక్తి పరాశక్తి. ఈరోజు మన శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ గంటావూరు బీసీ కాలనీ శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవాలయ ఆలయ కమిటీ ట్రస్ట్ తరఫున మన మురుగన్న ఆధ్వర్యంలో ఈరోజు మన నవరాత్రులు ఉత్సవాలు మొత్తం ముగించుకొని ఈరోజు మనము ప్రతి ఒక్క ప్రతి ఒక్క ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు తిరగడం జరుగుతున్నది. మొదటి తెల్లవారితో మన సమయపురం అమ్మవారిని దర్శించుకున్నాము. రెండవది మన శ్రీ శ్రీరంగం దర్శించుకున్నాము అమ్మ స్వామిని. ఇప్పుడు మూడు ఇప్పుడు మన తంజావూరుకు వచ్చినాము శివాలయానికి. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రయాణం. ఇంకా ఒక నూట యాభై మందితో ఇప్పుడు వచ్చినారు. వచ్చేసారి పది బస్సులు పెట్టేంత పరిస్థితి వస్తుంది. చాలా బాగుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా జరగాలనేసి మన శివుని ఆశీర్వాదము, అలాగే తెల్లారి పద్మ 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 ఆశీర్వాదం సమయపురము, అదే సమయం ఆశీర్వాదం ఇంతవరకు తీసుకున్నాము. ఇంకా మీదట ఇంకా పళని, మళ్ళీ వచ్చి ఆతూరు, సుబ్రహ్మణ్య స్వామి గుడి అని తిరుక్కొని ఇంకా ఇంకా ఉన్నాయి. ఇంకా
போட்டோடுமா? நான் எடுக்க போங்க.
முன்னாடி ஓடு.
அப்பா தூக்கத்துல இடத்துல பின்னாடி வந்து அடிச்சுடுவாங்க.
முன்னாடி வா.
స్వామి.
నువ్వు తోడుకొచ్చింటే నువ్వు తోడుకొచ్చింటే నువ్వు కూడా అట్లా కుషా కుషాన్ని మాట్లాడింది.
జై భవానీ, జై జై భవానీ. మనము టీవీలు చూస్తూ ఉంటాము, యూట్యూబ్, ఫేస్బుక్లు అన్నీ కరంగాలి మాల కరంగాలి మాల పోతూ ఉంటుంది. కరంగాలి మాల మన పాతాళ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దిండుక్కల్ మావటం వస్తుంది. దిండుక్కల్ మావటంలో మనకి పాతాళ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనేసి ఉంటుంది. ఇది నలభై రెండు రోజులు మనం ఉత్సవ కలసం వస్తుంది. మన గుళ్ళకి అందరి గోపురాలు వస్తుంది. ఈ గోపురము లాస్ట్ మన కుంభాభిషేకం చేసేదాన్ని కలసం పెడతాము. ఆ కలసంలో నలభై రెండు రోజులు పెట్టి పూజిస్తారనమాట ఈ కరంగాలి మాల. ఈ కరంగాలి మాల పూజించేసి వచ్చే భక్తులకి దాని మాల మనము తీసుకునేసి పాతాళ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పోతే అతని కాళ్ళ దగ్గర పెట్టి పూజ చేసి భక్తులకి ఇస్తారు. మనకేం కోరికలు ఉంటేనో ఏముంటేనో ఈ మాల వేసుకుంటే ఆ కోరికలు తీరుతుందనేసి ఇక్కడ ప్ర ప్రత్యేక ఇది అనమాట నమ్మకం. ఆ నమ్మకం వల్ల మేము గంటా ఊరు బీసీ కాలనీ నుంచి వచ్చినాము, తిరుపతి గంగమ్మ దేవస్థానం నుంచి. మాది చిన్న విలేజ్ కాబట్టి ఆ నుంచి ఇంత దూరం అందరికీ ఆశ ఉంటుంది పాతాళ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూడాలా అనేసి. వాళ్ళ కోసమే నలభై రెండు మంది, నూట నలభై మంది, నాలుగు బస్సులు, నాలుగు బస్సులతో మా ఊళ్ళు భక్తులతో, ఒక అక్క, ఒక చెల్లితో, ఒక తల్లితో అందరినీ పిలుచుకొని మేము మా ఆలయ కమిటీ తరపున మా కమిటీ వాళ్ళందరూ వాళ్ళకి ఏం కావాలన్నీ సహకరించుకొని భద్రంగా ఇంత దూరం మేము పిలుచుకొని వచ్చినాము. రెండో రోజు జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ పళని పోతాము. పళని అయినాక భవానీ పోతాము. భవానీ అయినాక నూట అరవై రెండు అడుగులు మన మాత దగ్గర సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. టెంపుల్ ముగించుకునేసి నేరుగా గంటా ఊరు వచ్చేస్తాం.
ఎంతమంది?
నూట నలభై మంది, నాలుగు బస్సులు. చాలా మేము.